హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. సరుకులు అయితే తెప్పించాను, ఇంకా సరుకులు అయితే సర్దుకుంటున్నాను. సరుకులు లేక మాత్రం రెండు మూడు రోజులు చాలా ఇబ్బంది పడ్డామనుకోండి. బూజులు దులిపినాక సరుకులు తెప్పిద్దాంలే అనుకున్నాను, కానీ అప్పుడు దాకా మాత్రం ఇంకా ఇంట్లో గడవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకని ముందే అయితే తెప్పించాను. నెలవారీ సరుకులే తెప్పించాను, కానీ పండగకి అవసరమైన సరుకులు అయితే తెప్పించలేదు. తర్వాత అయితే తెప్పించుకుంటాను. పండక్కి మనకి బెల్లము అవన్నీ అవసరమైతే కదా, ఇప్పుడే తెప్పించుకొని ఇంట్లో పెట్టుకోవటం మళ్ళీ అదంతా అడ్డం ఎందుకులే అని. అదిగాక ఇప్పుడైతే మంచి బెల్లం అయితే రాదు, అరిసెలు వండుకోవడానికి ఇంకా కొంచెం టైం అయితే ఉంది, ఇంకా అప్పుడైతే తెప్పించుకుంటాను.
ఉదయం
చట్నీ చేయడానికైతే పల్లీల ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టాను, ఇంకా అదైతే కొంచెం దొల్లి కింద అయితే పోయినాయి. సరుకులు పోసుకునే డబ్బాలు ఎలాగో ప్రతిసారి కడుగుతూనే ఉంటాను. సరుకులు అయిపోయినప్పుడు ఇంకా డబ్బా ఖాళీ అయినప్పుడు కడగటం, మళ్ళీ అందులో సరుకులు పోసుకోవటం అలా చేస్తూ ఉంటాను. ఇంకా వాటిని మళ్ళీ ప్రత్యేకంగా కడగాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా అందుకనే సరుకులు అయితే సర్దుకుంటున్నాను. గోధుమ పిండి అయితే ఐదు కేజీలు అయితే తెప్పిస్తాను. ప్యాకెట్ ప్యాకెట్ అలాగే ఉంచుతాను. ప్యాకెట్ ఓపెన్ చేసి డబ్బాల్లో పోయటం, టిఫిన్లో పోయటం అలా అయితే చెయ్యను. మళ్ళీ అది కడుక్కోవటం అదంతా నాకైతే చిరాగ్గా అనిపించింది. అందుకే ప్యాకెట్ అలాగనే ఉంచేసి ప్యాకెట్ ఓపెన్ చేసి వాడుకుంటాను. ఆ ప్యాకెట్కి ఇంకా అందులోకి గాలి పోకుండా పురుగులు కానీ ఏమైనా పోకుండా ఉండటానికి క్లిప్పు పెడతాను. మనం బట్టలు పెట్టుకుంటాం చూడండి క్లిప్పు, ఆ కవర్ కనుక మడిచేసి ఆ క్లిప్పు పెట్టుకున్నామంటే ఇంకా అందులోకి ఏమి పోవు, త్వరగా పురుగు కూడా పట్టదు. మనం టిఫిన్లో అది పోసుకొని పెట్టుకుంటేనే పురుగు పట్టిద్ది, కానీ కవర్లో అలాగే ఉంచామంటే త్వరగా పురుగు పట్టదు. ఇంకా నాకు ఇప్పుడు వాడుకోవడానికి అవసరం లేని సరుకులన్నీ ఈ బకెట్లో వేసి అయితే పెట్టుకుంటున్నాను. అన్నీ మూడు కేజీలు నాలుగు కేజీలు అలా అయితే తెప్పిస్తాను. రెండు కేజీలు అయితే టిఫిన్లో పోసుకొని వాడుకుంటాను. ఇంకా ఒక కేజీ అవి ఉంటాయి కదా, అవి అయితేనేమో ఇంకా బకెట్లో వేసి పెట్టుకుంటాను. ఇంక ఇవి అయితేనేమో సబ్బులు, సరుపులు, పేస్టులు, అంట్లు రుద్దుకునే సరుపులు ఇవన్నీ ఉంటాయి కదా, అంట్లు రుద్దుకునే సబ్బులు అవన్నీ. ఇంక ఇవన్నీ తీసి అయితే అర్మార్లో పెట్టుకుంటాను. అంట్లు రుద్దుకోవడానికి నేనైతే సబ్బే వాడతాను. ఎక్స్ ఎక్సో బారీ సబ్బు అయితే వాడతాను. ఇదైతే త్వరగా కరగను కూడా కరగదు. మామూలుగా మనం విమ్ సబ్బులు తెచ్చుకుంటాం చూడండి, అవి అయితే ఊరికనే కరిగిపోతాయి. కొన్ని వాటర్ పడ్డా కూడా కరిగిపోయి మెత్తగా అయిపోయిద్ది. ఈ సబ్బు అయితే మాత్రం త్వరగా కరిగిపోదు. లిక్విడ్ అయితే చాలా రేట్ ఎక్కువ. అందులో రేట్ ఎక్కువైనా కాకపోయినా కానీ లిక్విడ్ త్వరగా అయిపోయినట్టు అనిపించిద్ది నాకు. అందుకని లిక్విడ్ అయితే తెచ్చుకోను, కానీ సబ్బు మాత్రం వాడుతూ ఉంటాను. ఈ సబ్బు కొంచెం రేట్ ఎక్కువే, రేట్ ఎక్కువైనా కానీ మనకి చాలా రోజులు వచ్చిద్ది. బకెట్ కూడా అంతకుముందే కడిగి పెట్టుకున్నాను నేను, కడిగి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే కడగాల్సిన అవసరం లేదు. అందుకని బకెట్లో కూడా ఇంకా మొత్తం అయితే సరుకులు వేసి పెట్టుకున్నాను.
ఇంకా వాడుకునే సరుకులు ఉన్నాయి కదా, అవి అయితేనేమో ఇంక టిఫిన్లో పోసుకుంటున్నాను. కందిపప్పు కందిపప్పు డబ్బా నిన్నే కడిగేసాను. మినపప్పు అయితే కొంచెం ఉన్నాయి. ఈ పప్పు అయిపోయిన తర్వాత టిఫిన్ కడిగేసుకుంటాను. పంచదార, ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ అయితే ఓపెన్ చేయట్లేదు. ఇడ్లీ రవ్వ కొంచెం ఉంది వాడుకోవడానికి. ఇడ్లీ రవ్వ ఎక్కువగా ఓపెన్ చేసి పెట్టామనుకోండి, ఇడ్లీ రవ్వకి త్వరగా పురుగు వచ్చిద్ది. అందుకోసం ఇడ్లీ రవ్వ అయితే కొంచెం ఉంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇడ్లీ రవ్వ ఓపెన్ చేసి టిఫిన్లో పోసుకుంటాను. నేను వాడుకునే టిఫినీలు కూడా రెండు కేజీలు, కేజీ, ఇంకా అంతకంటే ఎక్కువ టిఫినీలు కూడా వాడను. అవి క్లీన్ చేసుకోవాలన్నా కష్టంగా ఉంటుంది. అర్మార్లో కూడా పెద్ద పెద్ద టిఫినీలుగా కనిపించింది. అందుకని రెండు కేజీలు పట్టే టిఫినీలు పట్టుకే వాడతాను. టిఫినీలు కానీ పప్పు డబ్బాలు కానీ ఇలాంటివి నేను స్టీల్ అయ్యే వాడుకుంటానండి. నాకు ఇంకా టప్పర్ వేర్ అని కాస్ట్లీ కాస్ట్లీ గాజు సీసాలు అలాంటివి అయితే ఏమీ లేవు. నేను ఎక్కువ స్టీలే వాడతాను. ఇవి కూడా ఎప్పుడియో ఉన్నాయి, ఇంకా అవి వాడుకుంటా ఉన్నాను. ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి, పనికొస్తున్నాయి మనకి. ఇంకా అలాంటప్పుడు మళ్ళీ కొత్తవి కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేసుకోవటం ఎందుకు. ఇంట్లో అలంకరణకు పెట్టుకోవడానికి కూడా నాకు ఎక్కువ అరమారలు కానీ ఏమీ లేవు. ఉన్న తక్కువ అరమారల్లో ఎక్కువ సామాన్లు కొనుక్కొచ్చుకున్నా కానీ నాకు సర్దుకోవడానికి మహా కష్టంగా ఉంటుంది. అందుకని మన ఇంటికి తగ్గట్టు సామాన్లు కూడా తెచ్చుకోవటం అయితే బెస్ట్. ఇరుకిరుగ్గా లేకుండా మళ్ళీ వాటిని క్లీన్ చేసుకోవడానికి సర్దుకోవడానికి ఇబ్బంది పడకుండా మనకు ఉన్నంతలో తెచ్చుకోవటం అయితే బెస్ట్. సరుకులన్నీ సర్దేశాను కదా, ఇంక ఇదిగోండి కవర్లన్నీ తీసి పడేసి ఇంక ఇప్పుడైతే కసు ఊడుస్తున్నాను. సరుకులు సర్దేసిన వెంటనే ఊడ్చేసామనుకోండి నీట్గా ఉంటుంది. ఇదివరకు కవర్లు అయితే పుల్లల పొయ్యి ఉంటుంది కదా, నీళ్లు కాగబెట్టుకుంటాము, పుల్లల పొయ్యి ముట్టించుకోవడానికి వాడుకునే వాళ్ళం, బాగా ఉపయోగపడుతుంది. కవర్లు అయితే త్వరగా కాలుతాయి, కాగితం కంటే కూడా కవరే త్వరగా కాలిద్ది. ఇప్పుడైతే ఇంక పుల్లల పొయ్యి ముట్టించట్లేదు, నీళ్ళు కాగబెట్టుకోవటం లేదు, గ్యాస్ మీద కాగబెట్టుకుంటాం. ఇంకా ఎండాకాలం వస్తుంది అనుకుంటేనేమో ఇంకా చన్నీళ్ళే పోసుకుంటున్నాము. ఈ కవర్లన్నీ ఇంకా డస్ట్బిన్లో వాటిలో పడేయటమే. డస్ట్బిన్లో వాటిలో పడేసామనుకోండి కాగితములు ఇలాంటివి కుళ్ళిపోతాయి కానీ కవర్లు కుళ్ళిపోవు, అలాగనే ఉంటాయి. అందుకనే ప్లాస్టిక్ వాడకూడదు అంటారు. కాకపోతే అవి లేకపోతే మనకైతే జరగదు. పేపర్లు అనుకోండి, మనం సరుకులు తెప్పించుకోవాలనుకున్నా అవి ఎక్కడ చినిగిపోతాయో, చినిగిపోయి మొత్తం పోతాయో అని భయంగా ఉంటుంది. కవర్లు అనుకోండి త్వరగా చినగవు, సేఫ్టీగా ఉంటాయి సరుకులు. ఇంకా సాంబార్ అయితే పెడుతున్నాను. ఉదయం అయితేనేమో ఉత్తపప్పు వండాను, పప్పు మామిడికాయ పచ్చడి, ఇంకా ఇంట్లో ఏదో ఒక పచ్చడి ఉంటాయి కదా అవి వేసుకొని అయితే తిన్నాము. ఇంకా సాయంత్రం అయితే సాంబార్ పెడుతున్నాను. పప్పు అనేది నేను మిక్సీకి వేసుకుంటాను. మిక్సీకి వేసుకున్నాం అనుకోండి పప్పు పలుకులు లేకుండా ఉంటుంది, చారులో కూడా బాగా కలిసిపోయింది. తక్కువ పప్పుతో ఎక్కువ చారు పెట్టుకోవచ్చు. అడుగున చారు వచ్చేటప్పటికి పలుకులు పలుకులు పప్పులు పప్పులుగా లేకుండా మొత్తం బాగా కలిసిపోయి బాగుంటుంది చారు. చారు కూడా నేను ఒకేసారి తిరగమాత వేసి పెట్టేస్తాను, మళ్ళీ తిరగమాత వేయటం అట్లా ప్రాసెస్ అయితే మాత్రం చేయను. తిరగమాత వేసి కూరగాయ ముక్కలు అయితే వేసాను, ఇంట్లో ఉన్న వాటికి వేసాను. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇవి తినేది నేనే ఇంట్లో, ఇంక ఎవ్వరు పచ్చిమిర్చి తినను కూడా తినరు.
ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉంటే అన్ని వేసుకుంటే మంచిది, ఇంకా చాలా బాగుంటాయి చారు అయితే. క్యారెట్ వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు. అన్ని కూరగాయలు వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి పప్పు చారు. సాంబార్ కాదు, సాంబార్ అంటే మళ్ళీ సాంబార్ పొడి అవన్నీ వేసుకుంటాము. మన ఇంట్లో పప్పుతో పెట్టుకునేవి మనం పప్పు చారు. ఇందులో మనం ప్రత్యేకంగా వేరే ఏ మసాలా ఏమీ వేయం కదా. కొంతమంది పప్పుచారులో మసాలాలు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి వేస్తుంటారు. నేనైతే వెయ్యను. ఒకసారి వేసాను కానీ నాకు ఎందుకనో రుచి అయితే నచ్చలేదు. ఇంక అప్పటి నుంచి ఇలా ప్లెయిన్గానే పెట్టేస్తాను సాంబారు. మా పిల్లలు కూడా ఇలానే తింటారు. ఇంక ఇదిగోండి చారు అయితే బాగా కాగిపోయినాయి. అంతకుముందు త్వరగా పని అయిపోయిద్దిలని కుక్కర్లో పెట్టేదాన్ని. కుక్కర్లో పెడితే ఏమవుతుందంటే ఉల్లిపాయలు మెత్తంగా ఉడికిపోతున్నాయి. ఒక్క విజిల్ ఎక్కువ వచ్చిందనుకోండి మెత్తంగా అయిపోతున్నాయి కూరగాయ ముక్కలు. అవి తిన్నట్టు అనిపించదు. కొంచెం నైంటీ పర్సెంట్ ఉడకాలి ముక్కలు, ఎయిటీ పర్సెంట్ అలా ఉడికితే బాగుంటాయి. మరీ హండ్రెడ్ పర్సెంట్ ఉడికినా కూడా మెత్తగా ఉండి తినటానికి అంత బాగుండవు. ఇంకా వేడి వేడి రైసు, వేడి వేడి సాంబారు, ఇంకా రెండు కాలిపోతూనే ఉన్నాయి. వేడి అన్నంలో చారు తిన్నామనుకోండి టేస్ట్ అనేది మనకు అంతగా తెలియదు. ఆరిపోయిన తర్వాతే టేస్ట్ బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకున్నా కూడా బాగా గుజ్జులాగా కలిసిపోయిద్ది. వేడి అన్నంలో అనుకోండి నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, అన్నమేమో పలుకులు పలుకులుగా ఉంటుంది. వేడి అన్నంలో అంత టేస్ట్ ఉండదు, కానీ కొంచెం ఆరిపోయిన తర్వాత బాగుంటుంది సాంబార్ మాత్రం. ఇంకా వేరే కూరలు ఏవైనా సరే వేడివేడిగా తింటేనే బాగుంటాయి, కానీ సాంబార్ మాత్రం కొంచెం ఆరిన తర్వాతే బాగుంటాయి. ఏదో ఒకటి చల్లగా ఉండాలి, అన్నం కానీ కూర కానీ. ఇప్పుడు మా అబ్బాయికి అయితే పెడుతున్నాను. వాడికి మాత్రం ఒక్క ముక్క కూడా రావటానికి వీల్లేదనుకోండి. ఒక్క ఉల్లిపాయ కానీ, ఒక టమాటాలు కానీ, పచ్చిమిర్చి కానీ, ఇంకా ఉల్లిపాయే తినరు. ఇంక ఈ కదం ముక్కలు ఏం తింటారు, అస్సలు తినరు. ప్లెయిన్గా తినటమేననుకోండి. మా అమ్మాయి అయినా మా అబ్బాయి అయినా సరే అస్సలు ముక్కలు తినరు, ప్లెయిన్గానే తినేస్తారు. ఇంకా వాళ్ళు తినకపోతే మిగిలినవన్నీ తినేది ఎవరు, ఇంట్లో మనమే కదా. ఇంకా మొత్తం కూరగాయ ముక్కలన్నీ వేసుకొని తినేది నేను. కానీ చాలా మంచిది. చారులో కూడా ఎక్కువ కూరగాయ ముక్కలు తింటే టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే మాత్రం పచ్చిమిర్చి నంచుకొని తింటాను, నాకైతే సూపర్ ఇష్టం అనుకోండి. ఇందులో కాంబినేషన్గా వడియాలు వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది కదా. గొట్టాలు అయితే తెప్పించాను సరుకులో, కానీ ఇప్పుడైతే వేయించాలనిపించలేదు. ఉదయం పూట టిఫిన్ గారెలు తిన్నాము, ఆయిల్ ఫుడ్. ఈ రోజంతా ఏదో ఒకటి తింటానే ఉన్నాం. పాయసం చేశాను, పాయసం తిన్నాం. మళ్ళీ సాయంత్రానికి గారెలు మిగిలితే ఇంకా ఆ గారెలు తిన్నాము. మళ్ళీ ఇంక ఇప్పుడు ఆయిల్ ఫుడ్ ఇంకా అదంతా ఎందుకులే అని చెప్పేసి వేయించలేదు. లేకపోతే గొట్టాలు వేసుకొని తింటే చాలా బాగుంటాయి సాంబార్లో. ఇంకా నేనైతే టీవీ చూస్తా వేడి వేడిగా పప్పుచారు పోసుకొని అన్నం అయితే తింటున్నాను. మళ్ళీ పప్పుచారులో ఎగ్గు కూడా బాగుంటుంది కదా. చందమామ చందమామ చాలా బాగుంటుంది పులుసు కూరల్లో.
ఇంక ఇదైతే ఉదయం ఉదయం టిఫిన్ అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే కొంచెం ఉంది, పునుగులు వేద్దాం అనుకున్నాను. ఇడ్లీకి అయితే సరిపోదు, రెండు ప్లేట్లు ఇడ్లీ అవ్వటానికి చాలా కష్టమైంది. కానీ నవీన్ మాత్రం ఈరోజు ఇడ్లీనే చేయమన్నాడు. రోజు ఇడ్లీ చేస్తానంటే వద్దు వద్దని గొడవ చేసేవాడు. ఈరోజు ఇడ్లీ చేయమన్నాడు. ఎందుకంటే రాత్రి పప్పుచారు పెట్టాను కదా, పప్పుచారు ఉన్నాయి కదా, పప్పుచారు పోసుకొని ఇడ్లీ తింటే బాగుంటాయి కదా, అందుకోసం. ఇంక ఈరోజు టిఫిన్ ఇద్దరికి, ఒకలాగైతే లేదు. ఆ ఒక్కరెవరు నేనే. ఇంట్లో ఉంటే తినేది మనమే, లేదనుకోండి తినకుండా ఉండేది మనమే, అన్నిటికీ అడ్జస్ట్ అయ్యేది మనమే కదా. ఈ రెండు ప్లేట్లు ఇడ్లీ కూడా చాలా కష్టంగా కష్టంగా అయినాయి అనుకోండి. బకెట్ తుడిచి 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 వేస్తే ఏదో రెండు ప్లేట్లు అలా అలా అయితే వచ్చేసినాయి. ఇంకా పునుగులు వేయటానికి కూడా నిన్నంతా ఏదో ఒకటి తింటానే ఉన్నాము, ఆయిల్ ఫుడ్ గారెలు తిన్నాము. మళ్ళీ ఈరోజు కూడా హెవీగా ఎందుకులే అని చెప్పేసి ఉదయం కొంచెం లైట్గా తిన్నామనుకోండి, మనకు కూడా పొట్టలో ఖాళీగా ఉండి కొంచెం గ్యాస్ ప్రాబ్లం అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుంది. అందుకోసమని రెండు ప్లేట్లు ఇడ్లీనే వేసాను. ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, ఒక పొయ్యి మీద అయితేనేమో స్నానానికి వేడి నీళ్ళు పెట్టేశాను, ఒక పొయ్యి మీద అయితేనేమో రైస్ పెట్టేశాను, నీళ్ళు కూడా కాగినాయి. ఇంక ఇడ్లీ అయితే పొయ్యి మీద వేసాను. ఇంకా నవీన్కి స్కూల్కి కూడా సాంబార్ అయితే పంపిస్తున్నాను. ఇంక ఇలాంటి డబ్బాలు ఉంటాయి చూడండి, మనం మజ్జిగ గిల్లకు కొట్టుకుంటాము, రసం కానీ చారు కానీ ఇలాంటి వాటిల్లో పోసి పెట్టామనుకోండి ఇంకా చిందకుండా ఉంటాయి. స్కూల్కి సాంబార్ పంపించేటప్పుడల్లా నేను ఇంక ఈ డబ్బాలోనే పోసి పంపిస్తాను. ఇప్పుడు కూడా చూడండి ఒక్క ముక్క కూడా రాకుండా ఇంకా పై పై ఉట్టి చారు వాటికే పోస్తున్నాను. ఇంకా చారు ఉంటే చాలు అనుకోండి, మా పిల్లలకి చాలా ఇష్టం. ఉదయం పూట సాయంత్రం పూట ఇవే తింటారు. నైట్ పెట్టాను కదా చారు, ఇంకా ఉదయాన్నే మళ్ళీ వెంటనే పొయ్యి మీద పెడతాను. పొయ్యి మీద పెట్టి కాగబెట్టాను అనుకోండి, చారు అనేవి వాసన రాకుండా ఉంటాయి. కాగబెట్టకుండా నైటే కదా పెట్టిందని చెప్పేసి పిల్లలకి బాక్సుల్లో పోసామనుకోండి మళ్ళీ వాసన వస్తాయి. అందుకోసం ఎందుకైనా మంచిదిలే అని చెప్పేసి ఇంక ఉదయాన్నే మాత్రం చారు మళ్ళీ ఇంకోసారి కాగబెడతాను. ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను, బాక్స్ సర్దేశాను. ఇంక ఇప్పుడైతే టిఫిను, ఇంకా టిఫిన్కి కూడా సాంబారు. సాంబార్ అయితే మేము ఇలాగనే పోసుకొని తింటాము. నవీన్కి అయితే ఇంక ఇలాగనే ఇష్టం అనుకోండి. ఇంక ఇప్పుడు కూడా ముక్కలు లేకుండా పై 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 అయితే వేస్తున్నాను. మా పిల్లలకి చారు పోసుకొని మెత్తగా మెదిపేసేయాలి. ఇడ్లీ మొత్తం స్పూన్ పెట్టి మెత్తగా మెదిపేసి మెత్తగా మన రైస్ లాగా వచ్చింది చూడండి, అలా తినటానికైతే ఇష్టపడతారు. ముక్కలు ముక్కలుగా ఉన్న తినరు. మళ్ళీ ఒక గిన్నెలో చారు పోసిచ్చి ముక్కలు తుంచుకొని తినమన్నా కూడా అలా కూడా తినరు. ఇంక ఇలా మెత్తగా చేసి ఇవ్వాలి. మెత్తగా చేసి ఇచ్చామనుకోండి బాగా ఇష్టంగా తింటారు. న్యూ ఇయర్ అయితే అయిపోయింది, ఇంకా సంక్రాంతి పండగ అయితే వస్తుంది. పండగ మాత్రం మనకు బోలెడు పనులు అయితే ఉన్నాయి. ముందు ముఖ్యంగా బూజులు దులుపుకోవటాలు, ఆ పనులు అయిపోయిన తర్వాత ఇంకొక టెన్షన్ పడే పని ఏంటంటే అరిసెలు వండుకోవటాలు. ఈ రెండు పనులు అయిపోయినాయి అంటే మాత్రం ఇంకా హ్యాపీగా ఉండొచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొత్త ఆప్షన్ వచ్చిందిగా, హైప్ కూడా చేయండి.